Lok Sabha ఎన్నికల ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. నేటితో లోక్సభ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగియనుంది. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు ప్రక్రియ చేపట్టనున్నారు. లోక్సభ ఎన్నికల్లో విజయంతో వరుసగా మూడోసారి అధికారం చేపడతామని, ఈసారి తమకు 400 సీట్లు వస్తాయని ప్రధాని మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ చెబుతుండగా, మరోవైపు ఇండీ కూటమి కూడా తమకు ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన మెజారిటీ వస్తుందని ధీమా వ్యక్తం చేస్తుంది. ఈ క్రమంలోనే కౌంటింగ్ ముందు వెలువడే exit polls ఏం చెబుతున్నాయనే ఉత్కంఠ నెలకొంది. అయితే exit polls ఎన్నికల ఫలితాలను ఖచ్చితంగా ప్రతిబింబిస్తాయని చెప్పలేం. exit polls వెలువరించే సంస్థలు ఒక్కో తీరుగా అంచనాలను జనం ముందుకు ఉంచే అవకాశం ఉంటుంది. exit poll అనేది పోలింగ్ ముగిసిన తర్వాత జరిపే సర్వే. ఇది ఎన్నికలకు ముందు జరిపే సర్వే అయినా ఒపీనియన్ పోల్ను పోలి ఉంటుంది. అయితే ఇక్కడ exit polls సేకరించిన వారు ఓటు వేసిన తర్వాత ఓటర్ల నుంచి వారు ఎవరికి ఓటు వేశారనే వివరాలను సేకరించే ప్రక్రియ. ఇలా కొన్ని శాంపిల్స్ను సేకరించి దానిని ఇతర అంశాలతో కూడా క్రోడీకరించి exit polls నిర్వహించే సంస్థలు డేటాను సిద్ధం చేస్తాయి. ఎగ్జిట్ పోల్ల వెనుక ఉన్న ఆలోచన ఏమిటంటే, ఓటరు పోలింగ్ కేంద్రం నుంచి బయలుదేరిన వెంటనే వారు ఎవరికి ఓటు వేశారనే వివరాలను తెలుసుకోవడం. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా ఎలాంటి exit polls నిర్వహించవు. భారతదేశంలో వివిధ ప్రైవేట్ ఏజెన్సీలు, టీవీ ఛానల్స్, మీడియా సంస్థలు ఎగ్జిట్ పోల్స్ను నిర్వహిస్తాయి. ఎగ్జిట్ పోల్స్ను నిర్వహించేందుకు ఒక ప్రత్యేకమైన వ్యూహం అంటూ ఏమీ లేదు. వివిధ సంస్థలు వాటి సొంత పద్ధతి, నమూనా పరిమాణాన్ని బట్టి exit polls అంచనాలను వెలువరిస్తాయి. కొన్ని సంస్థలు వ్యక్తిగతంగా ఓటర్ల నుండి అభిప్రాయాలు సేకరిస్తూ, ఇటీవల కాలంలో కొన్ని సంస్థలు ఆన్లైన్ వేదికగా పోల్స్ కండక్ట్ చేస్తున్నాయి. దేశంలో ఏదైనా ఎన్నికల పోలింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు exit polls డేటాను వెలువరించేందుకు ఎన్నికల సంఘం నుంచి అనుమతి ఉండదు. వాటిని నిర్వహించడానికి సంబంధించి కొన్ని నిబంధనలను విధించింది. ఎగ్జిట్ పోళ్లను వినియోగంపై నియంత్రణ ఎన్నికల కమిషన్పై ఉంటుంది. కేంద్ర ఎన్నికల సంఘం ప్రకారం exit polls నిర్ణీత వ్యవధిలో మాత్రమే అనుమతించబడతాయి. పోలింగ్ ప్రక్రియ ముగిసిన 30 నిమిషాల తర్వాత exit polls వెలువరించేందుకు మాత్రమే ఈసీ అనుమతిస్తుంది. ప్రస్తుతం లోక్సభ ఎన్నికలు 7 దశల్లో జరుగుతున్న నేపథ్యంలో ఏప్రిల్ 19వ తేదీ ఉదయం 7 గంటల నుండి జూన్ 1వ తేదీ సాయంత్రం 6:30 వరకు exit polls పై నిషేధం విధించింది. ఇటీవలి దశాబ్దాల్లో exit polls భారతదేశంలో మరింత ప్రాచుర్యం పొందాయి. 1957లో Indian Institute of Public Opinion రెండవ లోక్సభ ఎన్నికల సమయంలో పోస్ట్ పోల్ సర్వేను నిర్వహించింది. ఇది భారతదేశంలో నిర్వహించబడిన మొట్టమొదటి exit poll అని చెబుతారు. ప్రస్తుతం ఎగ్జిట్ ఫలితాలు అనేవి ఎన్నికల ఫలితాలను అంచనా వేయడానికి విలువైన సాధనంగా పరిగణించబడుతున్నాయి. అయితే వివిధ సంస్థలు వివిధ పద్ధతుల ద్వారా డేటాను సేకరించి exit polls అంచనాలను వెలువరుస్తాయి. అయితే పలు సందర్భాల్లో కొన్ని సంస్థల exit polls ఫలితాలు చాలా దగ్గరగా ఉండటం జరుగుతుంది. మరికొన్ని సంస్థల exit polls వాస్తవ సంఖ్యలకు చాలా దూరంగా ఉంటున్నాయి. ఈ exit polls ఖచ్చితత్వం గతంలో ఆయా ఎన్నికల్లో ఆయా సంస్థలు వెల్లడించిన ఎగ్జిట్ పోల్స్పై ఆధారపడి ఉంటుంది. ఎగ్జిట్ పోల్లు ఏమి సూచించినా ఎన్నికల సంఘం అధికారికంగా ఫలితాలను ప్రకటించేదే తుది ఫలితం. వివిధ సంస్థలు వెలువరించిన exit polls గణాంకాలను క్రోడీకరించి సిద్ధం చేసే డేటానే పోల్ ఆఫ్ పోల్స్ అంటారు. 2019 లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏకు దాదాపు 285 సీట్లు వస్తాయని పోల్స్టర్లు అంచనా వేశారు. అయితే బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి exit polls అంచనాలను మించి 353 సీట్లు గెలుచుకోవడం ద్వారా భారీ విజయాన్ని సాధించింది. ఒక్క బీజేపీనే ఒంటరిగా 303 సీట్లు సాధించింది. కాంగ్రెస్ 52 సీట్లు గెలుచుకుంది. 2014 లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ దాదాపు 257 నుండి 340 సీట్లు గెలుచుకుంటుందని అంచనా. అయితే ఆ సమయంలో ఎన్డీఏ 336 సీట్లు గెలుచుకుంది. అయితే గత కొన్నేళ్లుగా exit polls ఖచ్చితత్వం మెరుగైందని నిపుణులు చెబుతున్నారు.